హాయ్ అండి, welcome to my channel Sri Sri Trends. వంకాయ కలగూర ఏంటి అనుకుంటున్నారా? చూసారా కూర ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. మీలో ఎంతమంది ఇలా 2-3 రకాల వెరైటీస్ కలిపి చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా కళాయి పెట్టేసేసుకుని నూనె పోసుకొని చక్కగా ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేపాలి. కొంచెం అటు ఇటు ఫ్రై చేస్తే సరిపోతుందండి, బాగా వేగనవసరం లేదు. ఇవి కాబూలీ శనగలు ముందుగానే ఉడకపెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి నేనైతే. ఇలా ఎప్పుడైనా కూరల్లో అవసరమైతే వేసుకోవటానికి వీలుగా ఉంటాయి అన్నమాట. ఒక పూటంతా నానబెట్టి చక్కగా ఉడకపెట్టి మనం స్టోర్ చేసుకుంటే ఇట్లా మనకు ఉపయోగపడతాయి. వీటిలో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి, అలాగే ఫైబర్ కూడా ఉంటుంది. మనకి హెల్త్ బెనిఫిట్స్ బాగుంటాయి అన్నమాట. ఈ కాబూలీ శనగలు ఇలా వాడుకుంటాం మూలంగా కూరల్లో అప్పుడప్పుడు ఇట్లా చక్కగా కొంచెం సేపు నూనెలో వేగనివ్వాలండి. అలాగే ఇప్పుడు వంకాయ ముక్కల్ని ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటేనే కలగూరల్లో ఒక 4-5 రకాలు కలిపి చేసే కూరల్లో అందంగాను చక్కగాను మనకి ఆ ముక్కలన్నీ కూడా తేడా తెలుస్తూ ఉంటాయండి. ఇట్లా ఉప్పు కొంచెం, అలాగే పసుపు కూడా కొంచెం వేసేసుకుని ఇలా ఫ్రై చేసుకుంటేనండి వంకాయ ముక్కలు కండ్రెక్కకుండాను కలర్ మారిపోయి చేదు రాకుండాను ఉంటాయి అన్నమాట. అందుకని ఉప్పు పసుపు ఇలా యాడ్ చేసుకోవాలి వంకాయ ముక్కలు వేసుకోగానే. తర్వాత మనం టమాటాస్ని కూడా చక్కగా చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇగో ఇట్లా చక్కగా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట కూరలో. ఒక 4-5 వెరైటీలు కూరగాయలు మనం ఇట్లా వేసుకొని చక్కగా కలుపుకొని తింటే వెరైటీగాను ఉంటుంది, మనకు కావాల్సిన విటమిన్స్ కూడాను చాలా దొరుకుతాయి అన్నమాట. వంకాయ కూరలోనండి అల్లంని మనం చక్కగా గ్రేట్ చేసుకొని పెట్టుకొని వేసుకోవాలి ఒక అంగుళం ముక్క వరకు. ఒకవేళ గ్రేటర్ అందుబాటులో లేకపోతే చక్కగా చిన్న రోల్లో కచ్చపచ్చగా దంచేసి ఈ కూరలో కలిపేసుకోవాలండి. వంకాయ కూరలో మనకి అల్లం ఒక రకమైన మంచి టేస్ట్ని ఇస్తుంది. అలా అన్నం కదని చెప్పేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాత్రం వేయొద్దు, అది వేరే టేస్ట్ ఇస్తుంది అనమాట. ఓన్లీ ఒక అల్లం వేసుకుంటేనే ఒక మనకి చాలా మంచి టేస్ట్ని ఇస్తుంది. ఇలా 5 మినిట్స్ మూత పెట్టేసేసి మగ్గనిద్దామండి. ఎక్కువ టైం అయితే ఏం పట్టదు. చూసారా చక్కగా మగ్గిపోయింది వంకాయ టమాటా ముక్కలు అన్నీ నీట్గా చక్కగా ఇలా మగ్గిపోయినాయి. చూసారు కదా, కూర ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం కావాల్సిన స్పైసెస్ని యాడ్ చేసుకుందాము. ఇట్లా కారం ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు వాడుకోవచ్చండి. నిలువుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు కొంచెం ఇలా యాడ్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి కూరకి మాత్రం. మీరు ట్రై చేసి చూడండి, ఇదే పద్ధతిలో కూర ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో మంచి టేస్ట్తో ఉంటుంది. ఇప్పుడు మనం ఉడకపెట్టి పెట్టుకున్న కోడిగుడ్లను కూడా యాడ్ చేసేసుకుందాము.
కోడిగుడ్లకి ఇట్లా సన్న సన్న గంట్లు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఇప్పుడు ఈ కూరలో ఉన్న జ్యూసెస్ అన్నీ చక్కగా లోపల దాకా వెళ్తాయి అన్నమాట. ఇట్లా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ మనం వెయిట్ చేద్దాము. కూర చక్కగా ఉడికిపోద్ది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా చక్కగా మొత్తం ముక్కలన్నీ ఉడికిపోయినాయి. కోడిగుడ్లు అన్నీ మంచిగా చక్కగా బ్యాలెన్స్డ్గా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు మనం ఈ కూరని ఒకసారి ఉప్పు చూసేసుకొని చక్కగా సర్వింగ్ బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకుందాము. మీకు కోయిల శబ్దాలు వినిపిస్తున్నాయి కదా, మిట్ట మధ్యాహ్నం 1 గంటకి ఎక్కడండి కోయిలు కోస్తాయి? మా ఇంటి దగ్గర మాత్రం కోస్తాయి. నన్ను ఇలాగే డిస్టర్బ్ చేస్తాయి, ఏమీ అనుకోవద్దే. కూర చూసారా ఎంత చక్కగా మంచి కలర్ఫుల్గా బాగా చక్కగా ఉంది. మీరందరూ కూడా చేసుకుని రుచి చూసి కామెంట్ చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే టేస్ట్ చేసి మీకు అందరికీ ఈ కూరని వీడియో చేసి పెడుతున్నాను అన్నమాట. ఏదైనా ఒక కూర మీకు చూపించే ముందు నేను ఒకసారి ట్రై చేసి అది బాగుంటేనే మీకు వీడియో రూపంలో పెడతానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి అందరూ. ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి మాట. లైఫ్లో ఏది శాశ్వతం కాదు అనే వాస్తవాన్ని మనం అంగీకరించినప్పుడే ఎంతటి సమస్య అయినా చిన్నదిగానే కనిపిస్తుందండి. ఇదేనండి ఈరోజు మనందరి కోసం మంచి మాట. Thank you.